MRPS senior నాయకుడిని. ఇక్కడ వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లి గ్రామము మాదిగపల్లికి ఆనుకొని ఆ పంచాయతీకి కొంచెం దూరంలోను మరియు మాదిగపల్లికి 50 మీటర్, 100 మీటర్లు, 50 మీటర్ల దగ్గర ఉన్నటువంటి పాలె ఆనుకున్నటువంటి ఒక మైనింగ్ పర్మిషన్ ఇచ్చినటువంటి కొండకి మాదిగపల్లె 50 కుటుంబాలు, 200 జనము ఉన్నటువంటి మాదిగపల్లికి ఏం విషయాలు, నివేదికలు ఏం సమర్పించకుండా, ఒక్క ఏం పర్మిషన్ ఏమి ఇచ్చి విఆర్ఓలు కానీ అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు కానీ ఎవరికి ఏం తెలియకుండా లోపల లోపలే వారు ఆర్థికంగా మూట కట్టుకొని వాటిని అన్ని విధాలుగా వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కొనేసుకొని, అధికారులను కొనేసుకొని, మైనింగ్ వారు ఊరి అవతల నుంచి చూపించుకొని మా మాదిగలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు. ఇటువంటి అన్యాయాన్ని ఈ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో మరియు మేము ఏ విధంగా ముందుకు పోవాలనో మా యొక్క కమిటీని పూర్తిగా నిర్ణయాలు ఎంచుకొని ఈ మాదిగలకు అన్ని విధాలుగా న్యాయం చేయాలని కోరుకుంటూ.